కొనసాగుతూ దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ఈ లోక మాలిన్యం అంటకుండగా మనల్ని మనం కాపాడుకోవడము, మన పౌరస్థితి పరలోకమందు ఉంది అనేటటువంటిది జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగాల్సినటువంటి వారిగా ఉండాలి. సత్యానికి మూల స్తంభముగా ఉండాలి. సత్యమందు ప్రతిష్ఠింపబడినటువంటి వారిగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు తొలగిపోకుండా ఉండాలి. ఎప్పుడు శోధనలు వచ్చినా తొలగిపోకుండా ఉండాలి. నీతి, భక్తి జాగ్రత్తగా ఉండాలి. బోధించేటటువంటి వారిగా మాత్రమే కాకుండా ఆచరించేటటువంటి వారిగా మన జీవితాలు దేవుని ఆధీనంలో ఉంచుకొని ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. అలాగనే ప్రియులారా, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి కొన్ని వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
స్త్రీలారా, ప్రభువునకు
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘమునకు క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను.
సంఘము క్రీస్తు సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైన మడత అయినను ముడత అయిన అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. ఎందుకొరకు క్రీస్తు తను తాను అప్పగించుకున్నాడు? ఎందుకొరకు అప్పగించుకున్నాడమ్మా? అయ్యా యశన గారు, ఎందుకొరకు అప్పగించుకున్నాడు యేసు ప్రభు వారు? ఆయన ఏమైనా పాపం చేసిండా? ఆయనలో ఏమైనా దోషం ఉందా? మరి ఎందుకొరకు ఆయన శ్రమలు పొందాల్సి వచ్చింది? ఎందుకొరకు ఆయన మరణం పొందాల్సి వచ్చింది? చెప్పండి అమ్మా, ఎందుకొరకు?
పాపము మన పాపము
మన పాపముల నిమిత్తం.
నిమిత్తం.
కాదు కాదయ్యో మన పాపముల కొరకే సిలువలో బలి అయినా దేవుని గొర్రె పిల్ల విలువైన నీ ప్రేమన్ శ్రీయేసు విలువైన నీ ప్రేమం వివరింతు శ్రీయేసు. యోహాను సువార్త మూడవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలు చూద్దాం పిల్లలు.
యూదులు అధికారి అయిన నికోదేమును
యూదులు యూదులు అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడొకడుండెను.
నికోదేమను పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని
అతడు అతడు రాత్రి యందు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదుము.
మేమెరుగుదము. దేవుడు దేవుడు అతనికి తోడై ఉంటే కానీ నీవు చేయుచున్న సూచన క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను.
దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పాడు.
అందుకు యేసు అతనితో క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెబుతున్నాను.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలా జన్మింపగలడు?
అందుకు నికోదేము, ముసలి వాడనైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు?
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, యేసు ఇట్లా ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
జన్మింపగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడు ఆత్మ మూలంగా జన్మించాం. మనమందరం కూడా ఆత్మ మూలంగా జన్మించాం మొదట, మళ్ళీ నీటి మూలంగా జన్మించాం. మన పాపములను ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడు ఈ రెండు జన్మలు మనకు మరి దేవుని వైపు నడిపించడానికి ఉపయోగం ఉంటది. ఆయన మార్గంలో ప్రయాణం చేయడానికి మనకు ఉపయోగకరంగా ఉంటది. నికోదేము అనుకున్నాడు, నేను ముసలివాడనైనను మరి మళ్ళీ తల్లి గర్భంలో నేను ఎలా జన్మింపగలను అని అనుకున్నాడు. అందుకు యేసు ప్రభు వారు సెలవిచ్చాడు, ఒకడు ఆత్మ మూలంగాను ఒకడు నీటి మూలంగాను జన్మించాలి. అంటే మారు మనసు పొందాలి, యేసు ప్రభు అని ఒప్పుకోవాలని చెప్పి దేవుని వాక్యము తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నది. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చూద్దాం.
మీరు క్షయబీజము నుండి
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక నిష్కపటమైన నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లును
కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కప నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత
మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను
మీ మనస్సులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి ప్రేమించుడి.
ఆ, ఒకరినొకడు హృదయపూర్వకంగాను మిక్కటముగాను ప్రేమించుడి.
ఏలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు గడ్డిని గడ్డిని పోలిన వారు.
ఏలయనగా సర్వ శరీరులు ఎట్లుందంటమ్మా? ఈ శరీరం అంటే అంత గొప్పగా ఉంది అనుకుంటాం మనము. ఎన్నిసార్లు అద్దం చూసుకుంటాం మనం ఈ శరీరాన్ని, ఎన్నిసార్లు సెంటు పూసుకుంటాం వాసన రాకూడదని, ఎన్నిసార్లు శుభ్రం చేసుకుంటాం. ఒకరు సంతూర్ అంటాం, ఒకరు రెక్సోన్ అంటాం, ఒకరు లైబాయ్ అంటాం, ఒకరు అది లక్స్ అంటాము, రకరకాలుగా ఆ మైసూర్ శాండీలు అంటాం, ఎన్నో రకాలుగా లోకంలో వచ్చిన ప్రతి సబ్బును వాడుతూ ఉన్నాం. కానీ మనలో ఉన్నటువంటి ఆలోచనలు, ఉద్దేశాలను దేవుని వాక్యం ఏ విధంగా పోలుస్తుంది? మీరు గడ్డిలాగున్నారంటుంది. మీరు గడ్డిని పోలి ఉన్నారు. ఎలాగున్నామంటాయా? మనము గడ్డిని పోలి ఉన్నాం. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా. మనము గడ్డి లాంటి వాళ్ళం కనిపిస్తుంది, సాయంత్రం అది వాడబడుతూ ఉంది. కాబట్టి నీలో గొప్పతనం ఏమీ లేదు, నీలో మంచితనం అనేటువంటిది ఏమీ లేదు. అది సిగురింపజేసినటువంటి దేవుని ఆధీనంలో ఉన్నాం. ఒకరు నేను పౌల వాడను, ఒకడు నేను అపోలో వాడను అని చెప్తూ ఉంటారు. ఒకడు చెట్టును నాటుతూ ఉంటారు, ఒకరు నీళ్లు పోస్తూ ఉంటారు, ఒకరు ఎరువును వేస్తూ ఉంటారు. కానీ వృద్ధి చేసేది దేవుడే అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. యేసుక్రీస్తు యందు నిత్య జీవముంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ లోకంలో జీవించినంత కాలం పరదేశులం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి, యాత్రికులం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. వాదములకు పోకుండగా, ప్రతివాదములకు పోకుండగా, సమస్యల సుడిగుండంలో పడిపోకుండగా జాగ్రత్తగా మనము ఈ లోకంలో బ్రతికి, ఈ లోకం మాది కాదు అనేటటువంటిదిగా, ఒక ఊరు నుంచి ఒక వ్యక్తి ఒక ఊరికి బ్రతకడానికి వచ్చినప్పుడు ఎలా ఉంటాడు? ఈ ఊరు నాది కాదు అన్నట్టుగా బతుకుతాడు. అందరితో బాగుంటాడు ఆ వ్యక్తి, అందరిలో పని చేసుకుంటూ ఉంటాడు, అందరికన్నా బాగవుతాడు ఆ ఊరికి వచ్చి బ్రతుకుతూ. ఎందుకు అంటే తగ్గించుకుంటాడు, ఈ ఊరు నాది కాదనుకుంటాడు. నేను యాత్రికుడు అని చెప్పి మనం ఏ విధంగా అయితే మనం అనుకుంటున్నాడో లోకానుసారంగా, పరలోకానుసారమైనటువంటి వారిగా ఉన్నటువంటి మనం కూడా ఈ లోకంలో యాత్రికులము, పరదేశులమై ఉన్నామని జాగ్రత్తగా బతకాలి.
ఈ ఊరు మనది, ఈ పట్టణం మాది, ఈ ఇల్లు మాది అని ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఎలా సుఖిద్దుమో అని చెప్పి ఈ ఆలోచనలు మనం చేసి గ- గొడవలకు, గయ్యాడితనానికి మనం ముందుకు వెళ్ళిపోవడం వల్ల దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని స్థాపించలేమనేటటువంటి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది ప్రియులారా. కాబట్టి నీతి, భక్తి, యథార్థత, మంచి ప్రవర్తన, స్వస్థ బుద్ధి మనం కలిగి ఈ లోకంలో జీవించేటటువంటి వారిగా ఉండాలి. గొడవలు పడొద్దండి, సమస్యల సుడిగుండంలో పడొద్దండి. జాగ్రత్తగా ఎవరైనా ఏమన్నా అంటే అనుకోకు, ఆ మాటల్ని మనం పడదాం. దేవుడు ఒక రోజు తగిన కాలం ముందు ఆయనను వాళ్ళని ఆయన చూసుకుంటాడు. దేవుని చిత్తమైతే శిక్షించవచ్చు, దేవుని శిక్ష చిత్తమైతే క్షమించవచ్చు. అపొస్తలుడైనటువంటి పౌలు గారి విషయంలో యేసు ప్రభు వారి గురించి వాక్యం బోధిస్తే అనేక మార్లు వారిని ఈడ్చుకొచ్చి బాధ పెట్టిండు అపోస్తులుడైన పౌలుగా, సౌలుగా ఉన్నప్పుడు. ఆ తర్వాత ఎప్పుడైతే యేసు ప్రభు వారి దర్శనం కలిగిందో, ఆ దర్శనం కలిగినప్పుడు ఆ